హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. ఈరోజు మన ఛానల్లో అయితే ఒక ఈవినింగ్ snak recipe అయితే మీ అందరితో షేర్ చేయబోతున్నానండి. అంటే నా వంటలు అందరూ ఒకే రకంగా చేస్తారు కానీ బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ అనేది ఉంటుంది. అలాగే దాదాపు అందరూ చేసే ప్రొసీజర్ ఒక్కటే అయినా కూడాను వాళ్ళు చేసే విధానాన్ని బట్టి ఆ కూరకు కానీ ఆ రెసిపీకి కానీ టేస్ట్ అనేది వస్తుంది అని అయితే నేను నమ్ముతానండి. అందువల్ల ఒకరు చేసినట్లుగా ఇంకొకరు చేయలేరు. ఒకసారి అయితే నా స్టైల్లో అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. gobi sixty five అండి. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు దీన్ని. చాలా బాగుంటుంది కూడా టేస్ట్ అనేది. ఇంకా మనకి ఈ సీజన్లో అంటే వింటర్ సీజన్లో చలి చలిగా ఉంటుంది కదండి, వర్షం పడినప్పుడు కానీ ఈ చల్లదనంగా వాతావరణంలో ఇలాంటి రెసిపీస్ అయితే మనకి చాలా ఇష్టంగా తినొచ్చు అని అనే అనిపిస్తుంది. ఇప్పుడు దీనికోసం అయితే నేను ఒక కాలిఫ్లవర్ పువ్వునైతే పెద్దది తీసుకున్నానండి. కొద్దిగా పెద్ద సైజే తీసుకున్నాను, చాలా ఫ్రెష్గా ఉండింది. సో అందుకని కొద్దిగా పెద్దదే తీసుకున్నాను. ఇప్పుడు దీన్నైతే కొద్దిగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అంటే మరీ పెద్దవి కాకుండా చిన్నవి మీడియం సైజులో తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కదా, స్నాక్స్ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే సరే ఒక టూ డేస్ ముందు అయితే అడిగారు. ఇంకా అందుకనేసి ఈ రెసిపీని అయితే నేను చూస్ చేసుకున్నాను ఈరోజు. ఇదిగోండి ఇలా మొత్తాన్ని కూడాను ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. సైజ్ అనేది ఇదిగోండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అంటే మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా మీడియం సైజ్ తీసుకుంటే మనకి ఆయిల్లో ఫ్రై అయినప్పుడు చక్కగా బాయిల్ అవుతుంది, అంటే ఉడికిపోతుంది లోపల. ఈ విధంగా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీనికోసము ఒక పెద్ద కడాయిని అయితే పెట్టుకునేసి దీంట్లో ఒకటిన్నర లీటర్ వరకు వాటర్ని అయితే తీసుకొని ఈ వాటర్ అయితే చక్కగా బాయిల్ అవ్వాలి. బాయిల్ బాయిల్ అవ్వాలి చక్కగా వాటర్ అయితే మరగాలన్నమాట, అంటే ఉడుకుతూ ఉండాలి. ఈ లోపు అయితే ఎలాగో ఈవినింగ్ టైం అయిపోయింది. ఖచ్చితంగా అయితే మార్నింగ్ ఈవినింగు కంపల్సరీగా టీ అనేది కంపల్సరీ అండి. టీ అనేది అందరికీ అలవాటు ఉంటుంది, బట్ నాకైతే దానికి ఎడిక్ట్ అండి నేను. అందువల్ల కంపల్సరీగా ఇది కనుక పడకపోతే ఎనర్జీ ఎనర్జీయే ఉండదు అసలు మార్నింగ్ టైంలో అయితే. ఇంకా అందుకని టైం నాకు టైం అయింది అని చెప్పి గుర్తు చేస్తూ ఉంటుంది. ఇంకా అందువల్ల కొద్దిగా టీ అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. మీరు కూడా ఇదే అలవాటు ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇప్పుడు టీ ఉడికేలోపు వాటర్ అయితే బాయిల్ బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు సాల్టు, అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకునేసి ఇంకొద్దిగా మరగనివ్వాలి.
ఈ మరుగుతూ ఉన్నప్పుడు అంటే టైం పడుతుంది కదా, ఒక త్రీ ఫోర్ మినిట్స్ మాత్రమే పడుతుంది. ఇప్పుడు దీన్ని అయితే అవతల స్టవ్ మీదకి మార్చేసుకునేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకున్నామంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది, అలాగే త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది కొద్దిగా ఫ్రై చేసేసుకో అదే కొద్దిగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకున్నామంటే మనకి ప్రొసీజర్ అనేది త్వరగా అయిపోతుందండి. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అవుతూ ఉంది కదా, ఈ వాటర్ బాయిల్ అవుతూ ఉన్న వాటర్లో క్యాలీఫ్లవర్ మనము చక్కగా అందులో అయితే వేసేసుకోవాలి. టీ అయితే కంపల్సరీ అండి, టీ తాగకపోతే అసలు బ్రెయిన్ అనేది పనిచేయదు. ఈ లోపైతే చక్కగా టీ తాగేసి వచ్చేస్తాను. నేను ఏదైనా వంట చేసుకునేటప్పుడు వంట ఒక్కటే కాకుండా అంటే వంట ఉడుకుతూ ఉన్న టైంలో ఇంకా మిగతా పనులు కూడా చేసేసుకుంటూ ఉంటాను. అందువల్ల నాకు కొద్దిగా టైం అనేది చక్కగా సేవ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాలీఫ్లవర్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందులో యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కొద్దిగా బాయిల్ అవనివ్వాలండి. అంటే క్యాలీఫ్లవర్ మనకి ఒక ఫార్టీ పర్సెంట్ వరకు చక్కగా బాయిల్ అవ్వాలి. ఎక్కువ ఉడకనివ్వద్దు, ఎక్కువ ఉడకనిస్తే చిదురైపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అందువల్ల మనకి ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది, థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇది పక్కన ఉడుకుతూ ఉంది కదండి, ఈలోపు మనము బైండింగ్కి ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే బైండింగ్ కోసం నేను ఒక ఒకటిన్నర కప్పు మైదాని అలాగే ఒక ముక్కాలు కప్పు కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ తీసుకోవడం వల్ల పకోడా అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. చూసారు కదా, దీని తర్వాత మన కారానికి తగినంత అంటే ఒక స్పూన్ వరకు కారము, అలాగే చిటికెడు పసుపు. పసుపు వేసుకోకపోయినా పర్లేదండి, ఆల్రెడీ పసుపు అనేది వేసేసుకొని ఉన్నాం కాబట్టి పసుపు వేసుకోకపోయినా పర్లేదు. అలాగే రుచికి తగినంత సాల్టు, అలాగే కొద్దిగా గరం మసాలా, ఫ్రెష్గా తయారు చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రెండు స్పూన్ల వరకు, అంటే చిన్న స్పూన్ అండి ఇది, టే టీ స్పూన్ అంటారు కదా అది, రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని ఇవన్నీ చక్కగా పిండిలో మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలుపుకునేసేయాలి. ఈలోపు మనకి ఈ క్యాలీఫ్లవర్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని అయితే సపరేట్ చేసేద్దాము. క్యాలీఫ్లవర్ని చక్కగా సపరేట్ చేసేసుకోండి. అంటే చిల్లల డీస్ లాగా ఏదన్నా ఉంటే అందులో వేసేసారంటే చక్కగా వాటర్ అనేది స్ట్రెయిన్ అయిపోయి డ్రై అయిపోతాయి. లేదు అని అంటే అందులో ఉండే వాటరు ఇప్పుడు మనం దీంట్లో బైండింగ్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని చేసుకునే దాంట్లో కూడాను పిండి అనేది లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బైండింగ్ కోసం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు క్యాలీఫ్లవర్ ఏదైతే ఉందో వాటర్ అనేది కొంచెం కూడా పడకుండా ఇందులో ఈ పిండిలో యాడ్ చేసేసుకోవాలి. మొత్తాన్ని కూడాను యాడ్ చేసేసుకున్న తర్వాత పిండిలో ఈ కాలిఫ్లవర్ చక్కగా కలిసేలాగా బాగా కలుపుకునేసేయాలి. అంటే ఇప్పుడే వేసాను కదా, కాలుతూ ఉంది కాబట్టి నేనైతే గరిటతో కలుపుతున్నాను. మామూలుగా అయితే చేత్తో కలుపుకుంటే చక్కగా కలుస్తుంది. అంటే టైం అంటే అయిపోతూ ఉంది, పిల్లలు వచ్చే టైం అయిపోయింది కాబట్టి ఆల్రెడీ వచ్చేసారు. అందుకనేసి ఇంకా వెయిట్ చేయలేక నేనైతే గరిటతో కలిపేసి పకోడాలు అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే చక్కగా కలుపుకొని పకోడాలు వేసేసుకోవడమే. పకో ఈ గోబీ పకోడా వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది కంపల్సరీగా హై ఫ్లేమ్లో ఉండాలి. At the same time oil అనేది చాలా ఎక్కువ కాగుండాలి. అప్పుడే మనకి ఈ పకోడా అనేది క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇదంతా గోబీ అంతా వేసేసిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోబీ అంతా వేసిన తర్వాత వెంటనే టర్న్ చేయకూడదు, అంటే గోబీని వెంటనే తిప్పకూడదు, కాసేపు వేగనివ్వాలి. ఈ లోపు అయితే టైం కూడా అయిపోయింది. సరే పూజ చేసుకుందామనేసి వచ్చేసానండి. ఫ్రైడే కదా, సో అందుకనేసి ఫ్రైడేనే కాదు మామూలుగానైనా కూడాను దీపం అనేది ఇంట్లో కంపల్సరీ అండి. అందువల్ల దీపం పెట్టేసుకుందాము అని అనేసి అయితే వచ్చేసాను. మీకు కూడా ఈ అలవాటు ఉంటే కంపల్సరీగా కామెంట్ చేయండి. అలాగే నేను చేసేది మీకు నచ్చిందంటే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల నాకైతే చాలా హెల్ప్ అవుతుంది. మీరు ఎంత లైక్స్ ఇస్తే అంత ముందుకు వీడియో అనేది షేర్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు నాకు ఇంకా కొద్దిగా హెల్ప్ అవుతుంది కదండి. ఖచ్చితంగా నచ్చిందంటే ఖచ్చితంగా చేయండి. అలాగే subscribe కూడా చేయండి. ఖచ్చితంగా subscribe చేయండి, రిక్వెస్ట్ అంతే. ఇంకా నచ్చిందంటే ఖచ్చితంగా చేయండి, ఇంకంతేనండి. ఇంక అంతకు మించి అయితే అడగలేం కదా. సో అందుకనేసి ప్లీజ్ నచ్చిందంటే మాత్రం అస్సలు అస్సలు అంటే మిస్ అవ్వకండి. మళ్ళీ చేద్దాంలే అలా అనుకోకండి. వీడియో చూస్తున్నప్పుడే కంపల్సరీగా ఏదో ఒక మూమెంట్లో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీగా ప్లీజ్ అండి subscribe చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడైతే పూజ కూడా అయిపోయింది. ఇప్పుడు మన కాలిఫ్లవర్ కూడా చక్కగా వేగిపోయి ఉంటుందండి. ఇప్పుడు వేగిపోయినప్పుడు దాని తర్వాత ఇప్పుడు మనం వేసినప్పుడు అసలు కలిపెట్టలేదు కదా, ఇప్పుడైతే రెండో వైపుకి చక్కగా టర్న్ చేసుకొని చక్కని కలర్ అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేపుకుంటే మనకి పకోడా అనేది క్రిస్పీగా వచ్చి తినేటప్పుడు కానీ చాలా బాగుంటుంది. ఇవి వేడివేడిగా తినడానికి ట్రై చేయండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్లో వేసుకుంటే ఆయిల్ అంతా కూడాను పీల్చేసి చక్కగా మనకి ఆయిల్ అనేది డ్రై అయిపోయి చాలా బాగుంటుంది. ఇక ఈ రెసిపీ అయితే ఇంతేనండి. వీడియో కూడా ఇంతే. మీ అందరికీ నచ్చింటే ప్లీజ్ అండి దయచేసి లైక్ చేయండి. అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. subscribe చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దండి.
రెసిపీ నచ్చితే కనుక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది ఏంటి అని అనేది కామెంట్ చేయండి. నేనైతే మా పాపకి సర్వ్ చేసేస్తున్నాను. కొద్దిగా చాట్ మసాలా కనుక వేసి పిల్లలకి ఇచ్చేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా ఇలానే చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టపడతారు. మీ అందరికీ కూడాను ఈ రెసిపీ కంపల్సరీగా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe చేయడం మర్చిపోవద్దు.